కరుణానిధిః కరుణయా తాండవం
మార్తాండవం చేయయౌ
పరమ పవిత్రమైన జీలకర్ర బెల్లం దర్శనమిస్తోంది.
యయౌ. నిజగర్భ సంభవభృతే జన్మస్య సాధారణే
అందరూ దర్శనం చేసుకోండి.
జాతే శ్రీరఘునాయకస్య జననం దేయాదిదం మంగళం.
జాతే శ్రీ రఘునాయకస్య జననం సావధాన సుముహూర్తే సావధాన
సుముహూర్తే శుభలగ్నే
సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన
సావధాన.
కమలామలాంజలిపుటే యా పద్మరాగాయితా యస్తా రాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసూనాయితా
స్రష్టాశ్యామలకాయ కాంతిలలితాయ
ఇంద్రనీలాయితా
ముక్తాస్తా
శుభదా భవంతు భవతాం
శ్రీరామ వైవాహిక.
సుముహూర్తం జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. రాజా రామచంద్ర స్వామి భగవానికి,
సీతామాతాకి,
లక్ష్మణ స్వామికి, రామదూత హనుమానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై. జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తదంగా మాంగళ్య ధారణం కరిష్యే.
గౌరీర్మిమాయ సలలాణ దక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే
అష్టాపదే నవపదే
బభూవశే సహస్రాక్షరా పరమే వ్యోమ.
సర్వమంగళ మాంగళ్యే
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి
నమోస్తుతే.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరా.
పరమ పవిత్రమైన మంగళసూత్రములు మీ అందరికీ దర్శనమిస్తున్నాయి. అందరూ కళ్ళకద్దుకోండి. వివాహమైన మహిళలు మీ మాంగళ్యములను కూడా కళ్ళకద్దుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మాంగళ్య ధారణ జరుగుతుంది.
దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్థచిత్తా.
సర్వమంగళ మాంగళ్యే
శివే సర్వార్థ సాధికే
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు.
జీవ శరదాం శతం.
మాంగళ్య ధారణ ముహూర్త శుభం
లోకరక్షణ
హేతునా కంఠే బధ్నామి శుభగే త్రైలోక్యం మంగళం కురు.
రాజా రామచంద్ర భగవానికి, సీతారామచంద్ర స్వామికి, శ్రీ రామభద్ర క్షేత్ర స్థిత శ్రీ సీతారామచంద్ర స్వామి భగవానికి. జానక్యాః కమలామలాంజలిపుటే యాః పద్మరాగాయితాః న్యస్తా రాఘవమస్తకే చ విలసత్ కుంద ప్రసూనాయితాః. తలంబ్రాలు ఎలా ఉన్నాయంటే సీతమ్మ వారి యొక్క చేతిలో, జానకీదేవి యొక్క చేతిలో జానక్యా కమలామలాంజలిపుటే యాః పద్మరాగాయితాః, పద్మరాగాల్లాగా ఉన్నాయంట. రాఘవుడి యొక్క శిరస్సు మీద నుండి జాలువారుతూ ఉండగా న్యస్తా రాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసూనాయితాః, యాకుందేందు తుషారహార ధవల అని చెప్తాం కదా, అలా తెల్లగా మల్లె మొగ్గల్లాగా కనబడుతున్నాయంట. స్వామివారి మీద నుండి జాలువారగానే సస్తా శ్యామలకాయ కాంతి కలిత యా ఇంద్రనీలాయితాః, ఇంద్రనీలమనులాగా దర్శిస్తున్నాయి. ముక్తా, అలాంటి ముత్యాలన్నీ కూడా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికా. ఈ bhakthi tv కోటి దీపోత్సవము కోటి దీపోత్సవంలో జరుగుతున్నటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి భక్త మహాశయులకు ప్రత్యక్షంగా చూస్తున్నటువంటి వారికి, పరోక్షంగా మాధ్యమాల ద్వారా లక్షలాది మంది దర్శిస్తున్నటువంటి వారందరికీ కూడా వివాహం కావాల్సినటువంటి వారికి సువధు వరుడికి, వధువుకి సువర ప్రాప్తి అని, సత్సంతాన ప్రాప్తి అని, ధర్మ ప్రజా సంపత్తి కలగాలని మేము కూడా ప్రార్థిస్తూ రామభద్ర స్వామి వారిని భక్తి bhakthi tv యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతూ ఆ రామభద్ర స్వామి వారి యొక్క దివ్యానుగ్రహం కలగాలని జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం యువం వస్త్రాణి వే వసావదాధే యువో రచ్చిద్రావందవో హసర్గాః.
కా శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవంలో కళ్యాణ వస్త్ర సమర్పణ జరుగుతోంది. భక్తులందరి తరపున మరియు భక్తజన కోటి తరపున స్వామివారికి అమ్మవారికి కళ్యాణ వస్త్రముల సమర్పణ జరుగుతోంది.
విష్ణవాస ఆసో విష్ణు విష్ణవాస ఆసో విష్ణు విష్ణవాస
శ్రీమాన్ మన యొక్క తెలంగాణ డీజీపీ శశిధర్ గారి దంపతుల అమృత హస్తాలతో భక్తజన కోటి తరపున మా ఆత్మీయ చైర్మన్ గారు నరేంద్ర చౌదరి గారి దంపతులు మరియు భక్తజనులందరి తరపున రామచంద్రమూర్తికి పట్టు వస్త్ర సమర్పణ జరిగింది. రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేసుకోండి. గోవిందా గోవిందా.
తన్మే మే తత్తన్మే జుషత్వ జుషత్వ మే తత్తన్మే జుషత్వ మే జుషత్వ జుషత్వ మే మే జుషత్వ శివిష్ట శివిష్ట జుషత్వ మే మే జుషత్వ శివిష్ట జుషత్వ శివిష్ట శివిష్ట జుషత్వ జుషత్వ శివిష్ట హవ్యగం హవ్యగం శివిష్ట జుషత్వ జుషత్వ శివిష్ట హవ్యం
శిపివిష్ట హవ్యగం హవ్యగం శిపివిష్ట శిపివిష్ట హవ్యం
విష్టేతి శిపివిష్ట వర్ధంతు త్వా త్వా వర్ధంతు వర్ధంతు త్వా సుష్టుతయः సుష్టుతయస్త్వా వర్ధంతు వర్ధంతు త్వా సుష్టుతయः.
హవ్యమితి హవ్యం. స్వాదుష్టుదయः సుష్టుదయస్మాత్వాదుష్టుదయో గిరో గిరः సుష్టుదయస్మాత్వాదుష్టుదయో గిరः.
సుష్టుతయో గిరో గిరः సుష్టుతయः సుష్టుతయో గిరో మే మే గిరः సుష్టుతయः సుష్టుతయో గిరో మే
సుష్టుదయ ఇతి సుస్తుదయः.
గిరో మే మే గిరో గిరో మే యూయం యూయం మే గిరో గిరో మే యూయం
మే యూయం యూయం మే మే యూయం పాద పాద యూయం మే మే యూయం పాద
యూయం పాద పాద యూయం యూయం పాద స్వస్తిభిः స్వస్తిభిः పాద యూయం యూయం పాద స్వస్తిభిः
పాద స్వస్తిభిः స్వస్తిభిः పాద పాద స్వస్తిభిः సదా సదా స్వస్తిభిः పాద పాద స్వస్తిభిः సదా.
ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
స్వస్తిభిः సదా సదా స్వస్తిభిः స్వస్తిభిः సదా నో సదా స్వస్తిభిः స్వస్తిభిः సదా నః.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామనమూర్తయే ఓం సాన్మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
రూపాయ పుణ్యశ్లోకాయ రాజా రామచంద్ర భగవాన్ కి జై, బోలో రామభద్ర స్వామి కి.
జై.
అందరూ రెండు చేతులు జోడించి రామనామం చెప్పండి.
అందరూ కూడా హారతి కళ్ళకద్దుకోండి రామచంద్ర భగవానికి.
జై. రామ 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 పాహి మాం, రామ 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 రక్ష మాం, రామ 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 పాహి మాం, రామ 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 రక్ష మాం, రామ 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 పాహి మాం, రామ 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 రక్ష మాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఫణిశైలాధిప.